ఈరోజు పొద్దున్నే నారు అమ్మే అతను వస్తే ఇవి తీసుకున్నా. చూడండి, అంత అందంగా లేవు కానీ ఏవో ఇట్లే ఒక్క మొక్క బతికినా చాలు కదా అని తీసుకున్నాను. టమాటా నారు ఇది. ఇవి టమాటా నారు రెండు కట్టలు, వంగ నారు రెండు కట్టలు, గులాబీ వంకాయ బారు వంకాయ అని అన్నాడు అతను. ఏదో ఒకటి అయ్యిందిలే అని తీసుకున్నా. ఇవేమో గుమ్మడి గింజలు. ఇవి ఇవి దొడ్లో పెడితే బాగా తీగ పాకితే కలుపు రాకుండా ఉంటుందని తీసుకున్నాను. చూడాలి మరి. ఒక్కొక్క కట్ట పది రూపాయలు ఉండే ఇదివరకు అయితే, ఇప్పుడు ఇరవై రూపాయలు చెప్పాడు అతను. ఇవి రెండు కట్టలును ఇవి రెండు కలిపి ఈ పది రూపాయలు అనుకుంటా ఒక్కొక్కటి. గుమ్మడి గింజలు ఇవన్నీ కలిపి యాభై రూపాయలకి ఇచ్చాడు. ఇందులో ఎన్ని గింజలు ఉంటాయో చూడాలి. ఇది ప్యాకెట్ కట్ చేస్తే ఇవి ఉన్నాయి గింజలు. ఇందులో మనకు ఒక్క కాయ కాసి ఇత్తనానికి ఉంచుకుంటే ఎన్ని గింజలు ఉంటాయో కదా. వీటిలో కూడా తప్పలు ఉన్నాయి. ఒక నాలుగైదు గింజలు పనికొస్తాయేమో అని అనుకుంటున్నా. నిండుగా ఉన్న గింజలు తక్కువే ఉన్నాయి. ఒక మూడు కుదుళ్ళుగా పెడతాను వీటిని, గుమ్మడి గింజల్ని. పర్వాలేదంటారా? ఈ మొత్తం యాభై రూపాయలకి తీసుకున్నా. దీని మీద అయితే ఇరవై ఐదు రూపాయలు ఉంది ఎంఆర్పి అంట. నేను పొట్లకాయ వండుతున్నా, ఇవి అయిపోవచ్చినాయిలే. ఈరోజు అయితే పొట్లకాయ ముక్కలు ఉడకబెట్టాను స్టవ్ మీదే. పొయ్యి అంటించలా, బాగా నానిపోయింది వర్షానికి. కొంచెం ఉప్పేసి ఉడకబెట్టాను. ఇవి పచ్చడా కూర అనేది అయితే ఇప్పుడైతే అనుకోలేదు. నేను మొక్కలు పెట్టొచ్చినాక ఏం చేయాలో చూస్తాను. ఉడికినవి స్టవ్ ఆఫ్ చేసి మొక్కలు పెడతా. ఇక్కడ కాస్త మెరగ్గా ఉంది, ఇక్కడ పెడతాను. పాకితే ఏటైనా పాకించుకోవచ్చు. ఇక్కడ ఒక కుదురు పెడతా. ఇలా పాతి తీసాను. ఇందులో కొన్ని తప్పగింజలును ఈ రెండు కొంచెం నిండుగా ఉన్నాయి, ఏం తప్పగింజలు అన్నీ కలిపి పెడుతున్నా. ఒక్కొక్క పాదికి అలా పెడదాంలే అని. ఒక్క మొక్క మొలిసినా చాలు మామూలుగా. గింజలు పెట్టినప్పుడు నేల కాస్త బాగా బురదగా ఉంటేనే గింజ బాగా నాని మొక్క వస్తుంది. మూడు చోట్ల పెట్టి విత్తనాలని మూడు పాదులుగా పెట్టాను గుమ్మడి గింజలు.
మా చెట్టు దబ్బకాయలు చాలా కాసి వేసవకాలం అంతా రాలిపోయి కొన్ని ఉన్నాయి ఇప్పుడు. ఈ మధ్యన కొన్ని కాయలు పండితే అయ్యప్ప స్వాములు పులిహోర చేసుకుంటారని ఇచ్చా. నేనైతే కాయ కొంచెం తయారైన కాయ కోసుకుని ముక్కలు చేసుకుని ఉప్మా మీద నిమ్మకాయలాగా పిండుకోవడానికి అలా ఉపయోగిస్తున్నా. మిరియాలతో మిరియాలు ధనియాలు నూరి చారు పెట్టుకుని దాంట్లో చింతపండు వేయకుండా ఈ రసం పిండుకున్నా బాగుంటాయి చారు. పప్పు కూరల్లోకి వేసుకోవచ్చు, పప్పు కూరల్లో చింతపండు బదులు కూడా పిండుకోవచ్చు. మనకి చెట్టు ఉంటే దాన్ని ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చు అనేది మనకు అలవాటైపోతుంది. నేను ఈ దబ్బకాయ రసంలో పచ్చిమిరపకాయలు కలిపేసి కొంచెం ఉప్పేసి కలిపేసి ఎండబెట్టాను. అవి బాగానే ఉన్నాయి ఊరమిరపకాయలు. ఇది చూడండి చక్కగా ఇవి కాస్త తయారైనవి. కోస్తున్నా జాంకాయలు. మట్టిలో తిరిగి నా కాళ్ళు బూట్లల్లే తయారైనాయి. శుభ్రంగా వీటిని వదిలించుకుని మళ్ళా బయటికి రాకుండా బయట పనులు ఏమన్నా ఉంటే చూ అవ చేసుకోవాలి. చూడండి ఎంత కాయ తిన్నాయో. అవి పూర్తిగా తినవు, తినేసినా బాగుండు తిన్న కాయనే. ఇక్కడ రెండు పొట్లకాయలు ఉన్నాయి. ఇప్పుడు చూస్తానా, మళ్ళీ తర్వాత గుర్తుండవు. కొంచెం లేతగా ఉన్నాయి, కోసేస్తున్నా. ఉన్నాయన్నమాట కూడా మర్చిపోతాను మళ్ళా. జాంకాయలు చూడటానికి వచ్చి పొట్లకాయలు తెంపా. మొన్న వర్షాలకి పడిపోయిన కొమ్మ అలాగే ఉంది. ఇది బాగా కాయలు ఎక్కువ ఉన్నాయిలే అని ఉంచేశాను. ఇక్కడ వరుసనే నాలుగు పిందెలు పడ్డాయి. వీటిని అయితే గుర్తు పెట్టుకోవాలి, మళ్ళా కనిపించవు. గుమ్మడి గింజలు పెట్టేశాను కదా, ఇంకా ఈ మొక్కలు పెట్టాలి.
ఇదంతా సిలోన్ బచ్చలు ఉంటే పీకేశాను టమాటా మొక్కలు పెడదామని. ఇంకా ఇంకా తీసేస్తా, ఇంకా ఇదంతా కూడా తీసేస్తా సిలోన్ బచ్చలి. క్రితం సారి పెట్టిన వంగ మొక్కలు ఇలా ఇలా అయిపోయినాయి. ఇంకా వాటిని ఉంచాను, పీకేయను. ఈ సిలోన్ బచ్చల మొక్కలే తీసేసి మొక్కలన్నీ పెట్టేస్తా. టమాటా నారు, వంగనారు ఈ ప్లేస్లోనే పెడతాను. మొత్తం అంతా పీకేసా. నాకు ఈ పని అయితే కష్టమే అయింది. ఒళ్ళంతా చెమటలు పట్టేసి వర్షంలాగా చెమటలు కారిపోతున్నాయి. ఒక్కసారి చేసుకుంటే మొక్కలు బతికితే అదొక ఆనందం కదా. ఇంక ఇవి పెడతాను. మొత్తం వెనక్కేసేసా పీకిందంతా. మొత్తం మొక్కలు పెట్టేసా. ఒక ఎనిమిది కుదుళ్ళు అయినాయి. వంగ మొక్కలు ఒక ఐదు ఉంచాను. ఇవి మా ఆడపడుచుకి ఇస్తా పెట్టమని, పక్కనే ఆడదు కూడా. ఈరోజు ఏకాదశి శనివారం. మా రాముల వారి గుడిలో భజన చేస్తున్నారు. నేను రాముల వారికి తులసిమాల తయారు చేయటానికి తులసి దళాలు తెంపుతున్నాను. మధ్యాహ్నం నుంచి ద్వాదశి వస్తుంది. ద్వాదశి గడియల్లో తులసిని తెంపకూడదు. రాముల వారికి మాల వేయటం కోసం తీసుకుంటున్నానమ్మా అని చెప్పాను నేను తులసమ్మకి.